వద్దనేయుంది. శ్రీ సద్గురునాథ్ మహారాజ్ కీ జై. చూడండి, ఈరోజు శ్రీ లక్ష్మీ చార చారుల తోచం గారి ముప్పై ఒకటి పుణ్యతిథి జరపబోతున్నారు అంటే చాలా మంచి విషయమే. గ్రామ గ్రామం నుంచి భక్తులందరూ ఈ సత్సంగంలో పాల్గొంటున్నారంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు, సత్సంగం లేనిది మార్గం దొరికేది కాదు. చేసేదేమి, చెయ్యందేమి, పనికొచ్చేదేమి, పనికిరానిదేమి, సత్యమేమి, అసత్యమేమి, ఇవన్నీ మనకు సత్సంగాలతోని మనకు గుర్తులవుతాయి. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. అందుకు సత్సంగాలు చేయాలి, ప్రతి వారి సత్సంగాలు చేయాలి. ఎప్పుడైతే తపన సత్సంగాలు చేసే తపన ఎవరైనా ఉంటుందో వాళ్ళే ఏమన్నా జన్మం వచ్చిన దానికి ఏమన్నా సాధించుకోగలుగుతారు. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. ఈరోజు విషయం ఏమున్నదంటే, ఇంటిలో నా ధనము ఎత్క చేతగాక సంకజోలా వేసి విక్తురాయే, ఇంటింటికి తిరిగి కర్ కర్మంబుపై అలిగే విశ్వసించి విన విరువవిర. అంటే ఇంటిలో ధనము అక అపారమైన ధనమున్నది, తొలతలేని ధనమున్నది. కానీ ఆ ధనంది జాడ తెలియలేదు, జాడ దొరకలేదు. కాబట్టి అయ్యో దేవా నాకు ఎంత ఎందుకు బిచ్చం అవతారం ఇచ్చినా అని సంఖ్యకు జోలేసుకొని బిచ్చం అడుక్కుంటా బతుకుతున్నాడు. అంటే ఎందుకు తెలుసుకోలేక. ఇంటిలో నా ధనము తెలుసుకుంటే నీకు బిచ్చం అడిగేటి సమస్య ఉండనే ఉన్నది, బిచ్చం అడిగేటి సమస్య లేదు. అందుకు ఉండి కూడా లేదంటున్నాడు. నా దగ్గర నేను బిచ్చగా నీ బీదు నీ నా దగ్గర ఏమున్నది ఏం లేదా అంటున్నాడు. అరే కొలతలేని ధనం ఉన్నది నీ ఇంట్లో, అరే ఏం కొలకలేని ధనం ఉన్నది, నాకు గుర్తు లేనిది ఏమున్నది? ధనం ఉంటే నీ ధనం నీ వాడకం చేసుకుంటుంటే కదా, లేకనే బిచ్చమవతారం ఉన్నది కదా అంటున్నాడు. మరి ఒక్కడ ఒక్కడు వెయ్యి రూపాయలు ఇస్తా కన్నీ అంటే ఇస్తా, ఎంత కిమ్మత్ ఉన్నది? లేదా ఒక చేతి రెండు వేలు ఇయ్యి అంటే ఇస్తారా? లేదా కోటి రూపాయలు ఇస్తా పానం ఇయ్యి అంటే ఇస్తారా? కోటి రూపాయలు ఇస్తా పానమే అంటే ఇస్తారా? మరి ఎంత విలువ ఉన్నది? కోటి. అరే కోట్లు తీసుకొని ఏం చేయాలి? నేనే పోయినప్పుడు ఆ కోటి రూపాయలు తీసుకొని ఏం చేయాలి నేను? అందుకు ఇంటిలో నాదనం వెతుక చేతగాక మరి వెతుకు, సంతుల దరి చేరు, ఆ దార తెలుసుకో, నీ అంతా శ్రీమంతుడు ఓన్లీ. కానీ తెలుసుకోలేకనే బీద అవతారం చేసుకొని ఇంటికి తిరుగుకుంటా కర్మంబు పై అలుగుతున్నాడు. అంటే ఇట్లనేనట ఒక షావుకారు ఉండే, ఆ షావుకారుకు ఒక కొడుకు ఉండే. ధనం బాగా సంత సంపాదన చేసిండు ఆ షావుకారు. కొడుకుకు ఏర్పాటు లేకుండా ఆయన ఒక జాగలో పాతి పెట్టిండు ధనంని. అలా ఇల్లు ముందాట ఒక మందిరం ఉండే, అలా ఇల్లు ముందాట షావుకారు ఇల్లు ముందాట ఒక మందిరం ఉండే. అయితే ఏం రాసిండు చిట్టి మీద, ఆయన పోయే టైం వచ్చిందిగా. అప్పుడు చిట్టి మీద ఏం రాసిండు? చూడు కొడుకాన వచ్చా, నీకు అవసరం ఉన్నప్పుడు నేను పాతి పెట్టిన ధనం నువ్వు తీసుకో, నీకు అవసరం ఉన్నప్పుడు. అంటే ఆయన చచ్చిపోయిన తర్వాత ఏడాదికో రెండేళ్లకు ఆ చిట్టి దొరికింది, ఆయన చేతిలో పడ్డది కొడుకు. అరే ఇళ్ళనైతే ధనము మస్తు ధనం పెట్టినా అని ఇలా రాసి ఉన్నది. ఏడ పెట్టిండు? గుడి గుడి శిఖనంబలి పెట్టినది, గుడి శిఖనంబలి పెట్టి ఉన్నది. గుడి ఉన్నది కదా ఆకిట్లా, గుడి శిఖనంబలి పెట్టున్నది అని రాసి ఉన్నది. మర్రా శ్రావణ నెలల శ్రావణం నెలల పున్నం నాడు నాలుగు కొట్టే టైం అరే ఇక ధనం ఎత్తి ఉన్నా అంటున్నావు, పున్నం నాడు అంటున్నాడు, ఆ నాలుగు గొట్టంగా అంటున్నాడు, శ్యామ్న నెలలు అంటున్నాడు, ఇవన్నీ ఎందుకు రాసిండు?
శాంతం
ఆ చికెనమ్ములు ఉన్నదన్న మాట రాసిండు, అది సత్యమే. ఇక నెల రాసిండు, ఆ తారీఖు రాసిండు, అని మైన రాసిండు.
పూర్ణం రాజా
ఇది ఏం మాట? అది ఏమనగానే ఆయన చికెనంని సాప్ పలగొట్టి పాడేసిండు, గుడినే కూలగొట్టేసిండు. బూనాలు ఉన్నామంటే బూనాలు లేచిండు, అందులో కూడా లేదు, యాడ లేదు, యాడ ఆయన పరిశాన్ అయిపోయాలి. ఇట్లనే రాసేటి ఉన్నది, ఇలా కూలగొట్టిన గుడి అంతా ఒక కొత్త లేదు, ఏం లేదు. అంటే మరో ఒక సంతు అలా ఊరికి వచ్చింది. ఆ సంతుకు చూపించిండు ఆయన. మరి బాబా బాబా మా బాపు చచ్చిపోయినప్పుడు రాసి ఉన్నది, ఇది ఏం మాట నాకు అర్థం కాకట్లేదు. గుడిలు వెళ్తే అగాధమైన ధనం ఉన్నదన్న మాట రాసి ఉన్నది. నేనైతే గుడి కూలగొట్టినా, బూనాది కూలగొట్టినా, అంతా కూలగొట్టినా, ఒక కొత్త లేదు.
ఏం జరగదు.
అంటే ఆయన విచారం చేసిండు, మరి ధనము చిహ్నంలో ఉంటే టైం ఎందుకు రాసిండు, నెల ఎందుకు రాసిండు, తారీఖు ఎందుకు రాసిండు? లే అట్లా కాదన్నమాట. మరి నీ గుడి ఎన్ని ఎన్ని ఫీట్లు ఉండా, నీ గుడి ఎన్ని ఫీట్ల ఉండ్యా ఎత్తు?
ఎన్ని ఫీట్లు?
అంటే ఇరవై ఫీట్ల ఎత్తు ఉండ్యా గుడి. అయితే శ్యామ్న నెల రాని, శ్యామ్న నెల వచ్చినప్పుడు నీదే ధనం తీసి అప్పటిదాకా తీయ శ్యామ్నం ఉన్నది ఇక్కడ, శ్యామ్న నెల ఉన్నది కదా, శ్యామ్న నెల ఫలాని తారీఖు అంటే శ్యామ్న నెల దాకా ఉన్నాను బట్టి శ్యామ్న నెల వచ్చా ఆనాడు తారీఖు వచ్చింది, ఆనాడు వచ్చింది. అయితే అప్పుడు నాలుగు కొట్టే టైంలో ఆ చికెనంని ఇరవై ఫీట్ల చికెనం ఉండే కదా, అయితే ఇరవై ఫీట్ల నీడ ఏడబడ్డది, నీడ. ఆ టైంలో నాలుగు కొట్టే టైంలో శ్రావణ నెలల ఫలానా తారీఖు ఆ చికెనంని నీడ ఏడబడ్డది, ఆడ తవ్విపించింది, ఆడ దొరికింది.
శిఖరం
అర్థమైందా?
అంటే గురువు ఆచార్య
అంటే ఆయన తారీఖు ఎందుకు రాస్తున్నా మరి? శిఖరంలో ఉన్నట్టుగా శిఖరంలో ఉన్నా అని చెప్పిస్తుండే వెళ్ళిపోతుండే. శ్రావణ నెల రాసిండు, ఫలానా తారీఖు రాసిండు, ఫలానా టైం కూడా రాసిండు. అయితే అప్పుడు ఆ సంతు ఆయనకు బరాబర టైము నాలుగు కొట్టే టైంకు ఆ శిఖరంని శిఖరం ఏడొచ్చింది, నీడ నీడ ఏడొచ్చిందో నాలుగు కొట్టే టైంకు ఆ జాగాలో తగ్గి ఇచ్చేటట్టు ధనం వెళ్ళింది.
అక్కడ ధనం.